వీక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఉండేటువంటి గ్రహగతుల్ని మనం పరిశీలనం చేస్తే ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి ఈ మాస ఫలితం అనేటువంటిది ఉండబోతూ ఉన్నది. ఈ మాసంలో ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. ఏమిటి అంటే 14, 15, 16, 17 తారీఖుల్లో వరుసగా గ్రహాల యొక్క సంక్రమణ ఉన్నది. గత మాసంలో అంటే ఆగస్టు మాస ఫలితం మనం చెప్పలేదు. ఏమంటే చాలా మంది అడిగారు ఆగస్టు మాస ఫలితం ఎందుకు చెప్పలేదు అంటే, జూలై నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి ఆగస్టు నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి ఆల్మోస్ట్ సిమిలర్. ఒక్క రవిగ్రహం మారారంతే. రవి ఒక్కరు మారినప్పుడు జనరల్ గా నేను ఆ రవి మారినటువంటి ఫలితం చేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల మహారుద్రయాగం ఇటువంటివి మేము జరపడం వల్ల కుదరలేదు. ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే 14వ తారీఖు వరకు కుజుడు కన్యా రాశిలో సంక్రమణం చేస్తారు. 14వ తారీఖు తర్వాత తులారాశి యందు సంక్రమణం చేస్తారు. అంటే 14వ తారీఖు నుండి తులలో కుజుడి సంచారం మొదలవుతుంది. 15వ తారీఖున శుక్రుడు సింహరాశి ప్రవేశం చేస్తారు. అంటే 15వ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి 15 నుండి సింహమందు సంచరిస్తారు. ఇక 16వ తారీఖు నాడు బుధుడు కన్యా ప్రవేశం చేస్తారు. 16వ తారీఖు వరకు సింహమందు ఉండి ఆ తదుపరి కన్యారాశిలో ప్రవేశిస్తారు. ఇక రవి 17వ తారీఖు వరకు సింహరాశి యందు సంచరించి 17వ తారీఖు దగ్గర నుండి కన్యలో సంక్రమణం చేస్తారు. ఇది 4 గ్రహాల యొక్క మార్పు ఈ నెలలో. గురుడు మిథున రాశిలో సంచరిస్తున్నారు. శనేశ్వరుడు వక్రగతి మీనరాశి యందు ఉంటుంది. రాహుకేతువులు కుంభ సింహరాశుల్లో సంచరిస్తున్నారు. చంద్రుని యొక్క సంచారము 2.5 రోజుల గమనాన్ని బట్టి ముందుకు వెళుతూ ఉన్నది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఈ మాసంలో సెప్టెంబర్ నెల 7వ తారీఖున చంద్రగ్రహణం సంభవించబోతూ ఉన్నది. ఇది రెడ్ మూన్ అని, భయంకరమైన విపత్తులు వస్తాయని, అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయని ముఖ్యంగా కొన్ని రాసుల వారిని అయితే భయపెడుతూ ఉన్నారు. దీని గురించినటువంటి పూర్తి వీడియో మనం త్వరలో చేసుకుంటాము. అయినప్పటికీ ఈ గ్రహణము కుంభరాశి యందు సంక్రమిస్తుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కుంభరాశిలో శతభిష పూర్వాభాద్ర నక్షత్ర సంధిలో ఈ గ్రహణం ఏర్పడుతోంది. ఆ దాని ప్రభావం కూడా మిగతా ద్వాదశ రాశుల మీద కూడా పడుతుంది. అంటే సాధారణంగా నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి కాకుండా ఈ గ్రహణం తాలూకు ప్రభావం కూడా ద్వాదశ రాశుల మీద కూడా పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ నెలలో మనం గ్రహస్థితిని పరిశీలించేటప్పుడు ఈ విషయాలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి.
వృషభ రాశి వారికి సెప్టెంబర్ మాసాన్ని గనక మనం చూసుకుంటే రెండవ స్థానమందు గురుడు అనుకూలం. ఈ మాసమంతా కూడా బుధ శుక్రులు అనుకూలం. అక్కడికి 3 గ్రహాలు. శనేశ్వరుడు మిశ్రమమైనటువంటి ఫలదాత వక్రించి ఉన్నప్పుడు. అలాగే ఈ మాసంలో 14వ తారీఖు లగాయతు కుజుడి యొక్క అనుకూలత వస్తోంది. ఇది చాలా గొప్ప విషయం. కారణం ఏంటి అంటే షష్ఠ స్థానమందు ఎప్పుడైతే కుజుడు యోగిస్తూ ఉన్నారో చాలా గొప్ప విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తారు. విత్తలాభ సదారోగ్యమిష్ట సిద్ధి సుఖావహ అన్నది శాస్త్రం. వస్త్రలాభో ధాన్యలాభ ధనలాభ యశస్తథ అన్నది శాస్త్రం. అంటే ప్రతిదీ లాభమే. ఎందుకంటే ఆరవ స్థానం అనేటువంటిది శత్రు, రోగ, రుణ సంబంధమైనటువంటి స్థానం. అది ఉపచయ స్థానం కూడా. ఆ స్థానమందు ఎప్పుడైతే పాపగ్రహ సంపత్తి ఉంటుందో అది విశేషమైనటువంటి యోగకారకంగా పనిచేస్తుంది. కాబట్టి అటు గురుడితో పాటుగా శుక్రబుధులతో పాటుగా కుజుడు 14వ తారీఖు నుండి వృషభ రాశి వారికి విశేషమైనటువంటి శుభ ఫలదాతగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడికి 4 గ్రహాలు యోగిస్తూ ఉన్నాయి. అలాగే ఈ మాసంలో అర్ధాష్టమ రవి యొక్క దోషం తొలగిపోయినది. 17వ తారీఖు దగ్గర నుండి అర్ధాష్టమ రవి దోషం తొలగిపోతోంది. అంటే అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరుగుతోంది, ప్రతికూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య తగ్గుతోంది. కాబట్టి గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసం వృషభ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా కుటుంబ పరమైనటువంటి సమస్యలు తగ్గుతాయి. అంతఃక్లేశం గృహశ్చిద్రం అన్నారు. ఇక్కడ గతంలో ఉండేటువంటి చతుర్థ పంచమ స్థానాల గ్రహస్థితిలో గత 2 నెలలుగా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ చాలా ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. ఉద్యోగము, విద్య, బంధువులకు సంబంధించినటువంటి విషయాలు, తల్లిగారికి సంబంధించినటువంటి ఆరోగ్యం, లేదు ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు, అలాగే ప్రయాణాలు ఏమైనా అనుకుని అవన్నీ కూడా వాయిదా పడిపోవడం, అయితే క్యాన్సిల్ అయిపోవడం, టికెట్లు వేస్ట్ గా పోతూ ఉండడం, డబ్బు, ఇలా అనేక రకాలుగా కష్ట నష్టాలని అనుభవించారు. ఇప్పుడు ఆ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ తగ్గుముఖం పట్టడం, సంతాన సంబంధమైనటువంటి పురోగతి ఉండడం, ఉద్యోగమందు అలాగే కుటుంబ సభ్యుల తాలూకు సఖ్యత, వారు మీకు అనుకూలంగా మాట్లాడుతూ ఉండడం, ఉద్యోగపరమైనటువంటి విషయాలు మీకు యోగిస్తూ ఉండడం, అలాగే తల్లిగారి ఆరోగ్యం మెరుగుపడుతూ ఉండడం, బంధువులతో ఉండేటువంటి సమస్యలు తగ్గుముఖం పట్టడం, విద్య అభివృద్ధిలో ఉండడం, వాహన సౌఖ్యం కలగడం, ఏదైనా కొత్త వాహనం కొనుగోలు చేయడం కానీ, లేకపోతే ఏదైనా వాహనం, గృహము, స్థలము, పొలము ఇటువంటి వాటి తాలూకు అమ్మకాలు కొనుగోలు ఏదైనా ముందుకు వెళుతూ ఉండడం కానీ, ఇలా ఆర్థికంగా మీకు మిమ్మల్ని సపోర్ట్ చేసేటువంటి గ్రహస్థితిగా ఈ గ్రహస్థితి చెప్పవచ్చు. ముఖ్యంగా 14వ తారీఖు దాటిన తర్వాత మరింత శుభ ఫలితాలు వృషభ రాశి వారికి ఉన్నాయి. అంటే ఇది 2 భాగాల కింద విభజిస్తే ఫస్ట్ హాఫ్ సెప్టెంబర్ నెల సామాన్యంగా నడిచినప్పటికీ సెకండ్ హాఫ్ లో మాత్రం అద్భుతమైన ఫలితాలను చూస్తారు.
అంటే మంత్ ఎండ్ మన దగ్గర డబ్బులు లేవు అనడానికి ఉండదు. ఈసారి ఖచ్చితంగా ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. ఈ నెలాఖరి వరకు మీ చేతిలో డబ్బులు ఉంటాయి. ఇది ఒక గొప్ప విషయం. అవి ఏ రకంగానైనా రావచ్చు. స్ట్రక్ అయిపోయినటువంటి డబ్బులు రావచ్చు, ఎవరో మీకు ఇవ్వవలసింది రావచ్చు, లేదా ఏదైనా అమ్ముదాం అనుకున్నటువంటిది అమ్ముడవ్వచ్చు. ఇలా అనేక రకాలుగా ఉన్నాయి. కాబట్టి ఈ గ్రహస్థితి ఆ విధంగా ఉపయోగపడుతుంది. ఇక ముఖ్యమైనటువంటి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు యోగిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది. విద్యా సంబంధమైన విషయాలు అనుకూలిస్తున్నాయి. అంటే దూర విద్య, విదేశీ విద్య, లేదు మరి ఏ ఇతరత్ర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి అంశాలు ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి వృషభ రాశి వారు